అయిపోయింది, నాదేం లేదు. బొట్ట పెట్టుకున్నా, పెట్టుకున్నా. బొట్ట పెట్టుకున్నా, పెట్టుకున్నా, అయిపోయింది. బొట్ట పెట్టుకున్నా, పెట్టుకున్నా, అయిపోయింది. మీ బావనే ఇచ్చిండు, మీ బావ పైసలే. మీ బావనే ఇచ్చిండు, మీ బావ పైసలే. దాన్ని ఇప్పుడు వదినే చీర కొనుక్కుంటది. ఆడ చీర ఉందో పోయిందో తెలియదు. ఏమైంది వదినే?
ఏం కాలే.
ఉందా చీర?
ఆ చీర పోయింది, ఆ చీర పోయింది.
వదినే, బీరువాలున్న ఏమంటారు, బ్యాగులన్నీ బయట పెట్టినావు, అన్ని పైసలన్నీ తీస్తున్నావు, ఎందుకే?
ఇంగో ఇవేమో.
చెయ్యికేమైంది?
కాలింది.
ఎట్లా?
పాపడ వేయించుతుంటే మడత పడి దాంట్లో నూనె నా చేతి మీద పడ్డది.
ఓయమ్మో, చూసుకో అయ్యే పిచ్చిదానా.
అప్పుడప్పుడు అన్ని టైంలు మనీ ఉండేవి కదా.
ఉండేలే. కాదు, ఇప్పుడు పైసలు ఎందుకు తీస్తున్నావు మళ్ళా?
ఇవేమో అన్ని ఇచ్చిన పైసలు జ్యోతి.
ఏవి?
వదినకి 200 ఒక్క అప్పుడెప్పుడో ఇచ్చిండు. ఆ 200 నేను నానిగానికి ఏదో తీసుకున్నా. నా 200 అయిపోయినాయి. అవి వదిన 200. మొన్న ఇద్దరికి చెరి చెరి 100 ఇచ్చిండు. ఇక
అయితే ఇగో ఈ పైసలు అన్నీ తీసుకుంది.
అయితే మొన్న ఒక బ్లాక్ చీర చూసిన. నేను అంటే మా మళ్ళీ ఇంటికి వచ్చినాక పైసలు తీసుకొని పోదామని నేను అనుకున్నా.
అసలు ఇంతకాడ చీర ఉందా పోయిందా?
ఉండని ఉండకపోను, వేరే కలర్ అలాంటి మోడల్ ఏదైనా సరే తీసుకో.
అదొక్కటే మోడల్ ఉండే ఆ రోజు.
చూస్తా ఇంకా రెండు మూడు.
అవునా?
ఇక ఈ కట్నాల చిన్నది నుండి అక్క బావ ఇచ్చిన పైసలు ఉన్నాయి కదా అక్క, అది వేసి తీసుకుందాం పక్క, మంచిగా ఉందా చీర అన్నది. ఇంకా చీర తీసుకొని ఇప్పుడు నానిగాని బర్త్డే అంటారు చూడు.
క్రియాన్ష్ బర్త్డే.
వీని బర్త్డే వస్తుంది కదా. అయితే క్రియాన్ష్ బర్త్డేకి మేము ముగ్గురం సేమ్ తీసుకున్నాం. ఇగో అందులో ఇదేమో నాన్న పాప లంగా.
ఇదా? మొన్న ఓని తీసుకున్నాంగా.
ఓని తీసుకున్నాం.
బాగుంది.
యాక్చువల్లీ అప్పుడెప్పుడో మీరు మా ప్రీవియస్ వీడియోలు చూస్తే తెలుస్తుంది. అందులో ఒక చీర తీసుకున్నాం నాన్న పాప కోసం అని చెప్పి.
అవునవును.
ఆ చీరలో ఇది ఒక లంగా కుట్టించినాము.
ఓకే.
ఇంకొక ఫ్రాక్ కూడా అయిపోయింది.
లంగా మస్తుంది.
దాని మీదకేమో ఓని ఇట్లా తీసుకున్నాము.
ఇప్పుడు ఈ ఓనీని ఎట్లా చేస్తావు మరి?
దీన్ని వైట్ కలర్ అంతా కట్ చేపించి పీకో చేయించి ఈ పర్పుల్
అది చేయాలా పీకో? ఆమె చేస్తుంది, పట్టుకో ఆమె దగ్గరికి. ములుగులు ఆమె ఉంది కదా.
ఎస్, కరెక్ట్ చెప్పినావు.
మర్చిపోయినావేంది?
మర్చిపోయినా. అది తీసుకొని పోయి దానికి అది చేయించుకొని. ఇంకో మా వదినది నాది సేమ్ కలర్ ఈ చీరలు ఉంటాయి.
అవును.
ఇంకా మా దాంట్లో మ్యాచ్ అయ్యింది నాన్నగారు కూడా.
ఇక నేను కాదేగా.
గాజులు కావాలి కదా.
కావాలి, అవును. అంటే ఇప్పుడు ఆ చీర మీదకి తీసుకుంటారా గాజులు?
ఈ చీర మీదకి కొన్ని కొన్ని తీసుకుంటాం, ఎక్కువ.
మరి ఇవి ఇప్పుడు బయటకి ఎందుకు తీసినావు?
ఇవి బయటనే ఉంటుంది.
బయటనే ఉంటుంది. నా చీర ఏదే?
కింద పడ్డది.
కింద పడితే అట్లనే ఉంటుంది వదిన, పైన పెట్టావు మళ్ళా.
జ్యోతి, అది పడి కూడా 3-4 రోజులు అవుతుంది.
ఇగో మా అమ్మ ఎట్లా చూస్తుంది చూడు.
ఫేస్ అట్లనే ఉంది కదనే, మనిషి ఉన్నట్టే కదా ఫోటోలో.
అమ్మనే కనిపిస్తాం మంచిగా.
అవునా?
ఇటు సైడ్ తలకాయలు.
నేను కూడా ఇంత పెద్ద ఫోటో కట్టించుకోవాలి.
ఇంట్లో పోయినాక.
గదే ఇక మా ఇంట్లో పోయినాక సేమ్.
కట్టియొద్దంట.
అదే అదే, నేనే కట్టించుకుంటలే.
ఫోటో.
సేమ్ అంతే సైజు.
ఉంటుంది ఫోన్.
ఆడ ఫోటో స్టూడియోలో ఆయన దగ్గర కూడా ఉంటుందంట కదా.
అట్లయినా సరే.
అదే నేను కూడా కట్టించుకుంటా. మా ఇల్లు మొత్తం అయిపోయినాక.
మీ బెడ్రూమ్లో పెట్టు.
బెడ్రూమ్లోనే పెడతా.
బయట కూడా.
హాల్లోనన్నా పెడతా. హాల్ ఉంటే ఏమవుతుంది?
ఏం కాదు కానీ ఎందుకు అని.
ఎందుకనంటే ఇక చూద్దాం.
దాన్ని బట్టి ఆలోచిద్దాం. ఇప్పుడు నీకు అన్న ఫోన్కి పైసలు పంపించిందా?
నాకు రాలే ఇంకా. ఎంత పంపిస్తా అన్నాడు?
500 అడిగిన.
ఒక్క రూపాయి కూడా రాలే ఇంకా, మెసేజ్ కూడా రాలే.
500 ఉన్నాయి. ఎందుకు అనవసరంగా 500 పైసలు ఎక్కువ ఉన్నాయి అనుకో, అది కొనాలి ఇది కొనాలని అనిపిస్తుంది.
అవును కానీ ఇప్పుడు ఏమంటారు, బ్యాంగిల్స్ శారీస్ మీదకా లేకుంటే నార్మల్గా? పలిగింది ఫోన్.
మేము అంటే మేము ఇంకా చీరల మీద తీసుకుంటాం. నువ్వు చీర మీద తీసుకుంటా అంటే చీర మీద.
నేను కూడా చీర మీదకే తీసుకుంటా. భాగ్యక్క లేదు చీర, ఆమె దగ్గరనే ఉంది నాది.
నీ ఇష్టం ఎట్లా అంటే అట్లా.
నా ఇష్టమా? ఇగో ఇంకా రెడీ అవుతుంది.
అయిపోయింది నాదేం లేదు, బొట్ట పెట్టుకున్నా పెట్టుకున్నా.
పెద్ద బొట్ట పెట్టుకున్నా పెట్టుకున్నా, అయిపోయింది.
బొట్ట ఒకటే, నేను అప్పుడే జుట్టు వేసుకున్నా.
శిరీష, ఇంకో బాగా ఇచ్చిన 400 పట్టుకో.
బ్యాగ్
ఆ పైసలు ఏందో కానీ ఆ పైసలు ఏందే చూపిస్తుంది అప్పటి నుంచి, 400 400.
జ్యోతి, నీకు ఒకటి చెప్పనా? చిన్నదినే కట్నం మీకు వస్తే మీరు అందరు చీరలు తెచ్చుకోలే. ఇప్పుడు మేము కూడా
అగో వాడు వచ్చిండు, పోదాం పైగా.
ఇగో పెద్ద బా అప్పుడు నాకు ఇచ్చినప్పుడు నేను ఎడుకో పోతున్నాక.
ఏడికి పోతలేవు. నీకు 200, నాకు 200.
కాదు, ఎడుకో పోతున్నా.
సరే, ఇప్పుడు
అని చెప్పి నేను మళ్ళీ మా అక్క చేతిలోనే పెట్టిన.
సరే సరే సరే. ఇగో మీ బావనే ఇచ్చిండు, మీ బావ పైసలే. దాన్ని ఇప్పుడు వద్దే చీర కొనుక్కుంటది. ఆడ చీర ఉందో పోయిందో తెలియదు.
నేను
అంటే ముగ్గురం కట్టుకుంటాం అనుకో. బ్లాక్ కాబట్టి నేను కట్టుకోను, మీ ఇద్దరు అయితే కట్టుకుంటారు.
కట్టుకోను.
సరే, నీకు ఒక్కదానికి అయితే కట్టుకుంటావు కదా వదినే?
ఒక్కదాన్ని ఎందుకు కట్టుకుంటే జ్యోతి? సరే, బ్లాక్ లేకపోతే ఇంకో వేరే కలర్ ఏదైనా సరే, కానీ ఆ పైసలలో మాత్రం చీర కొంటాం.
ఓకే సరే దా, అట్లనే వదిన కూడా చీర తీసుకుందాము. గాజులు నాకు కూడా తీసుకో.
లేవు కదా.
చూద్దాం ఒకసారి మళ్ళా కొత్త ప్యాటర్న్ తెచ్చిండా లేదా అని.
ఈ లంగా పట్టుకో. గాజులు మన చీర మీద కూడా గాజులు పనికొస్తాయి.
కవరి అక్క.
ఆగు.
బ్యాగ్ తీసుకొస్తావా?
టైము 4 అవుతుంది, ఎప్పుడు పోదాము?
జ్యోతి, ఇంకా నువ్వు పండుకుంటాను జ్యోతి.
అంటే నేను బండి మీద పోదాం అన్నాం కదా.
నేను బండి మీద పోతా అంటే అన్నుండి అంత బండి ఇట్లా పోతారు, కింద పడితే ఎట్లుంటది, ఏమొద్దు అన్నాడు.
అవునా, సరే మరి నడువు ఇక పోదాం.
ఇల్లనే.
ఇంకా మనకి షర్ట్ కూడా వేయలే, వేస్తున్నావా ఇప్పుడు?
బ్యాగ్లో పెట్టు.
నాని నాని.
ఇంకా
మరి బ్యాగ్ వద్దా?
లచ్చిందే ఇది తెలుసా బ్యాగు.
అందులో పైసలు ఎప్పటికుంటాయి?
దా.
ఉన్నాయి 500.
అగో, గుండు వలుగుతుంది వాడిది.
ఇక రా క్రియాన్ష్.
నడవండి తొందరగా.
దాన కూడా ఉంటది ఇలా.
దా.
ఏమైందిరా? రావా నువ్వు? ఎందుకు? అరే పోదామని బంద్ చేసిండ్రా. జుట్టు ఎవలేసి చూపి పిన్నేసింది కదా. అవో దాచి పెట్టుకుంటున్నావు ఏందిరా? సరే మరి బాయ్ నాని, పోతున్నాం మేము.
ఒకవేళ పైసలు తక్కువ పడితే ఫోన్ చేసాం పంపి.
పంపిస్తాడు తీయ అమ్మ. ఇగో అల్లనేరేల పండు చెట్టు మస్తు పెట్టిండు అన్న.
కొమ్మ అది.
అదే కొమ్మ తీసుకొచ్చి చెట్టు లెక్క పెట్టిండు, బాగున్నాయి అవి తింటుంటే.
చీర కలర్ గుర్తుందా?
ఆ, ఆ.
మళ్ళీ అడిగి పోయినా గుర్తులేదు అంటావా?
ఏంది చీర కలరా? ఆమె ఉంటే ఆమె దగ్గర తీసుకుందాం. ఎల్లో అండ్ గ్రీను, అదే లెమన్ ఎల్లో గ్రీను. పా పోదామా? నడువురు మరి, ఎందుకు ఆగిరేడా? నాని పాప రాదట.
వస్తుందా ఆమెనే?
వస్తావా రావారా? చెప్పులు వేసుకున్నాడు. ఉంటావా మరి ఒక్కదానివి?
నాని వద్దు నాని నాడు.
కాదు, ఇప్పుడు ఆమె నేను టీవీ బంద్ చేసిన అని చెప్పేసి రాదట.
అడిపందరు వచ్చి ఎక్కువ అవుతుంది మరి. పిల్లల్ని.
మేము పోతున్నాం నాని, బాయ్. ఆ, సరే.
రాడు.
సరే మరి బాయ్ నాని.
నాన్న కూడా బయటకు పోతున్నా.
బాయ్. అందరు పోతున్నాం, బాయ్.
పోతున్నాం.
బాయ్గా.
కార్లోనే పోతున్నాం మేము.
నడు నడు వద్దునే, ఆమె రాదు కానీ. బాయ్ క్రియాన్ష్. రానన్నావు కదరా నాని, మరి నడువు, గట్టెని పోతున్నావు? ఆ? తొందర తొందరగా ఎక్కువ రాగు.
నువ్వు ముందు కూర్చో.
సరే కూర్చుంటా. పట్టమే ఇంకా?
పిల్లల ముందంగా.
సరే తినే ముందర కూర్చుంటా. ఏమైంది వదినే?
ఏం కాలే.
ఉందా చీర?
ఆ చీర పోయింది.
అట్లా లేదు. ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇక్కడ కూడా పెట్టవచ్చు.
అట్లా ఉన్నాయి.
100 రూపాయలు. अलग अलग ఉంది.
వన్ పీస్ అయ్యి.
సింగిల్.
ఏమైంది వదిన, దొరుకుతలేవా బ్యాంగిల్స్?
ఆమెకి దొరుకుతలేదు, మనకి దొరికినాయి కానీ.
మరి ఎట్లా? ఆ గ్రీన్ థిక్ అవుతుంది కదా, ఇందాక తీసుకుంది నాని, ఇందాక తీసుకుంది థిక్ అయిపోతుంది కదా. నాని, అట్లా చెయ్యొద్దు, అది పగిలిపోతే మనమే ఇయ్యాల. వద్దు వద్దు, ఏడికి పోయినా ఏది వదులుతలేదు. ఇప్పుడు దొరికినట్టా లేదా బ్యాంగిల్స్? ఇదా థిక్ అవుతుంది కదనే.
లేదు, ఇక ఇదే ఒకటి. ఇలా స్టోన్స్ వేస్తే కొంచెం.
స్టోన్స్, అయ్యో నానిగా, అది గ్లాస్ ఐటమ్. ఈ ఏడికి పోయినా ఇట్లా చేస్తుంది ఏంది మొత్తము?
కోతి పనులు చేస్తుంది.
కోతి పనులే చేస్తుంది. ఇప్పుడు ఇది ఒకటేనా?
ఇది ఒకటి దొరికింది.
వేరే షాప్ పోదామా మళ్ళా?
స్టోన్స్
చిన్నపిల్లలకి దొరకదా అన్న? ఉండదా? ఏం చేసినావురా నువ్వు? సైలెంట్గా ఉన్నావంటే ఏదో ఒకటి చేస్తావని అర్థం. ఏం చేసినావు? నోట్లకెంచి తీయి. ఏం చేసినావు చెప్పు. ఇగో చేతిలో పేస్ట్ పట్టుకుంది, సబ్బు పెట్టెల వాటర్ పోసి ఇగో ఇంతెలుము ప్రెస్ చేసి పెట్టింది పేస్ట్ని. మమ్మీ చెప్తా, మమ్మీ వచ్చినాక నీ పని చేస్తుంది. అర్థమైందా? చెప్పాలా మమ్మీకి? మరి ఇంకోసారి చేస్తావా ఇలాంటివి? ఆ? నువ్వు సైలెంట్గా ఉన్నావంటే ఏదో ఒకటి చేస్తావని అర్థం. ఇక చెప్తా నేను మమ్మీకి పోతున్నా, మమ్మీ దగ్గర పోతున్నా ఇక. ఆ? ఏం సప్పుడు ఏవేంద్రా? వదినే, వదినే, ఆమె ఏం చేసింది తెలుసా? ఆ?
చెప్పు, చెప్తేనే కదా నాకు తెలిసేది.
వాటర్ని మొత్తం, సారీ, వాటర్లా పేస్ట్ మొత్తం ఇట్లా ప్రెస్ చేసి పెట్టింది.
ధృవిక, ధృవిక.
ఏం తీసుకున్నాం? అన్నీ వచ్చినట్టేనా తీసుకున్నాయి? అగో ఇట్లా పిలుస్తుంది చూడు.
అని బర్త్డే అమ్మ పాపకి గాజులు కావాలి, మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ కావాలి, అట్లా కావాలని అన్ని అట్లా చేసినాం.
అదే, అదే. అవును, చేసినాం.
ఇప్పుడు మొగోని బర్త్డేకి ఏముంటది జ్యోతి?
ఏమో ఉండదు.
వానికి డ్రెస్సులు ఎట్లాగో ఉన్నాయి కొత్తవి. మేము ఎట్లాగో చీరలు తీసుకున్నాం, అవే ఉన్నాయి. చీర తీసుకున్నాం, వాటి మీదకి గాజులు అంతే. నాన్నగానికి అంటే మేము తీసుకున్న చీరలకు నాన్నగారిని ఓన్లీ మ్యాచ్ చీరలు ఎట్లా తీసుకున్నాం కానీ కుట్టించినాం. దాని మీదకి గాజులు అని చూసినాం కానీ గాజులు ఏడ దొరకలేవు. లాస్ట్ ఏదో ఇగో అందులోకి కింద అంటే చున్నీ గ్రీన్ కలర్ ఉంది, ఇట్లా వెల్వెట్ లా తీసుకున్నాము.
మెటల్.
ఇండ్లకి వైట్ స్టోన్స్ ఇక నువ్వు కలిపి తీసుకోండి.
నేను ఏడ తీసుకోవాలి వీటికి?
అనంతరంలో దొరుకుతాయి. ఈ సైజ్ ఆమెకు దొరుకుతలేవు జ్యోతి. ఇంకా మేము అనుకుంది ఇలా వైట్ లంగా కలర్ కావాలని అనుకున్నాము, కానీ అది దొరకలేదు.
అయినా
ఇక ఓనీ మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి.
చూస్తుంది, నేను పోతా కదా అటు, మా ఊర్లో ఒక షాప్ ఉంది.
రేపు ఒకటే రోజు టైం ఉంది.
బర్త్డే రోజే చేస్తావా?
మరి బర్త్డే అయిపోయినాక వేయాలనా జ్యోతి ఇంకా?
అరే కరెక్టే కరెక్టే.
ఇంత ఆరాట పడేది ఆమె కోసం ఇప్పుడు బర్త్డేకైనా.
అవును.
బర్త్డే అయిపోయినాక వేసి ఏం ఫైదా చెప్పు.
సరే సరే, నేను రేపు నేను పోతా కదా, పోయి తీసుకొని వస్తా. అవి బ్లాక్ బిట్సా? మెహిందీ కరాచీ తీసుకునేది ఉండేనే.
ఇది కూడా బాగానే ఉంటాయి కదా.
అవునా? బ్యాంగిల్స్ చూపి, అవే కదా ముగ్గురికి శారీ పైనకి. నాయి వేరుంటాయి. అగో చింపేసింది అది, మళ్ళీ ఎట్లా కడతావు? చిరిగిపోయిందా? అయినా ఇప్పుడు మా అంటే రేపు పెట్టుకునేదేమో. ఏ కలర్? పర్పులే కదా. నీయేనా?
మాయి.
అయితే నాది ఇప్పలేదు, చెరొకటి ఇప్పుకున్నారు అయితే. అంటే తెలియదు కానీ ఎవరి శారీ పైకి వాళ్ళమైతే తీసుకున్నాం. నాకు కూడా వదిన వాళ్ళే పెట్టించారు బ్యాంగిల్స్. ముగ్గురం తీసుకున్నాము. ఇక ఇగో ఈ మెహిందీ, ఆ నల్ల పూసల దండలు, నేను ఒక చైన్ తీసుకున్నా. మెల్లగా కింద పడగలని. చైన్ బాగుంది కదా నాది. హ్యాండ్ బ్యాగ్ అందుకో పో. ఇంకేం తీసుకున్నావు?
ఇంకేం లేదు జ్యోతి, ఉన్న రెండు పర్సులు ఖాళీ చేసుకొని వచ్చి.
ఖాళీ చేసుకొని వచ్చినావా? చూసినావా, అట్లా అప్పుడప్పుడు జమ చేసుకొని ఉంటే మనకే యూజ్ అవుతాయి.
వాళ్ళని అడగకుండా మనమే ఇప్పుడు అన్న నేను 500 అడిగినా మిగతా పైసలు మొత్తం
యూజ్ చేసుకోవచ్చు. మొత్తం నువ్వే పెట్టినావు. ఎంత ఖర్చు అయింది అలా?
గాజులకి 800 చిల్లర అయినాయి.
అవును, 800.
ఇంకా అనుకున్నట్టుగా మెటల్లో తీసుకుంటే, ఈ వెల్వెట్లో తీసుకుంటే 1500 కూడా అవుతుండే గాజులకి.
ముగ్గురికి కలిపి. ఎక్కువ అవుతుండే ఇంకా. ఆ బ్యాగ్ అందుకోరా. నాని చెప్పిన పని ఇంటలేదు తెలుసా?
ఇదేది దెబ్బలు పడే శాస్త్రాలు అవన్నీ.
అవును కదా.
ఏం కాదు.
ఒరే నాని.
అవుతుంది.
పేస్ట్ ఎవరన్నా టీత్కి పెట్టుకొని తోముతారు, ఈమెనేమో ఫేస్కి పెట్టుకుంటదంట.
సరతం పెట్టి.
పో, ఆ బ్యాగ్ తీసుకురా పోనాడు. బ్యాగ్ అందుకుపోవద్దు. ఓని ఏది? దీంట్లో ఉందా? నల్ల పూసల్దా ఇది?
Black beads.
Black beads.
అసలు ఎన్ని అసలు ఎన్ని అంటే నువ్వు ఆ దండ తీసుకున్నావు కదా.
రెండు తీసుకున్నావా?
నువ్వు ఎక్కువ ప్రైస్ పెట్టి తీసుకున్నావు, మా దగ్గర అంత.
తెలుసు. అంటే నేను ఎటన్నా ఫంక్షన్కి పోయినప్పుడు అన్ని వేసినాయి అనిపిస్తుంది ఇక, అందుకని చెప్పేసి ఇది ఇట్లా పట్టుకోవద్దు, ఈ మోడల్లో తీసుకున్నా. చూడు, మంచిగా ఉందా?
చూపించినాం అనుకో.
ఏం పని లేదు మీకు అని అంటాడు.
ఏం పని లేదని తిడతాడు.
తిట్టినాక దాన్ని చూసినాక చెప్తాడు.
మీరు కూడా
ఒకసారి పెట్టుకో, నెక్కుకు పెట్టుకో.
మస్తు అనిపిస్తుంది.
కనిపిస్తుందా?
కానీ ఇవి ఎట్లా అంటే ఎక్కువ అబ్బో, చూసినా అనుకుంటూనే వచ్చింది.
అగో. చూసినా? బాగుంది కదా?
బాగుంది.
మంచిగా ఉంది.
బాగుంది.
నీ కొడుకే హ్యాపీ బర్త్డే.
గిదా? మా కొడుకా?
మీ కొడుకు కాదు అది. ఏ గట్ల పెట్టుకుంటే ఏందన్నది నాకే.
మళ్ళీ మళ్ళీ పడ్డదా? పాపోహం పాప పోది. పాపోహం.
పాప కర్మనం.
ఏ, అది అన్ఎక్స్పెక్టెడ్ కన్నా. క్రియాంష్కి కూడా పడ్డది కొంచెం.
వాడు ఎంత వెతికిండో తెలుసా? మీ ఆ నూనె వాడంగానే.
ఆ, ఊకే బయటకు వస్తున్నాడు తెలుసా?
నన్ను చూసినేమో.
చూడలే, నిన్ను చూడనీకే.
అని చెప్పి అని.
ఈయనకి ఇట్లా అయిందని చెప్పి నీకు చూపెట్టడానికి రూమ్లన్నీ వెతికిండు.
ఆ.
ప్రియాంశి, ఏమైందన్నా?
బాగుంది.
ఏంటిది ముగ్గు?
ముగ్గు కాదన్నా.
అది బంగారం అయితే బాగుంటుండే.
అన్న, బంగారం కంటే.
అని బర్త్డే రోజు వానికి ఒక రోజు ఏమో.
ఆ.
ఇచ్చేస్తా.
బర్త్డే రోజు ఒక్క రోజే అంతే.
ప్రియాంశమ్మ,
మిగతా నెక్స్ట్ టైం మొత్తం నువ్వు.
అది మంచిగా ఉంది అయితే. ఇగో నేను తీసుకున్న చైన్ ఇది. ఇంత పెద్దగా ఉంది ఏమి లేసు?
ఇది ఓని కోసం.
లేసా లైసా?
ఓ నాని అనుక.
నాన్నగానికి లైస్ అట.
దొరికిందా?
దొరికింది. అయితే ఇది వచ్చేసి ఓని.
ఇట్లా స్టిచ్చింగ్ చేయాలి.
ఆహా, బాగుంటది అట్లా కాంబినేషన్.
బాగుంది. అంటే ఈమె ఏంది ఇది ఓనికి లంగాకి సెట్ అయ్యే కలర్ చూసినాం కానీ దొరకలేదు. కొంచెం లైట్ గా సెట్ అయింది అంతే.
ఏదో మరి ఇట్లా ఇట్లా పీకో చేసిరు కదా వదినే, దీని మీకెంచి కుట్టొచ్చా మళ్ళా?
కుట్టొచ్చు.
బాగుంటదా?
బాగుంటది.
అవి ఇటు బయటికి వస్తాయి వదినే.
ఓని మంచిగా ఉంది ఇట్లా కలర్.
ఎన్నో చూసినా కానీ అందులో ఆ ఓని ఒకటి దొరికింది.
అవునా? ఇప్పుడు అనుకునే అన్నీ అయిపోయిందా షాపింగ్ క్రియాన్స్ బర్త్డేకి?
అయిపోయింది కానీ బ్యాంగిల్స్ ఒక్కటి.
బ్యాంగిల్స్ రేపు తెస్తా నేను.
వైట్ స్టోన్స్ నువ్వే కలుపుకొని రా అందులో.
అంటే ఆడు ఉంటే తీసుకొస్తా, లేకుంటే ఇక.
లేకున్నా సరే కొల్తూరుకైనా పోయి తీసుకొని రా. మన ఊర్లో ఇటు ములుగు మొత్తం వెతికినాం, ఏడ లేవు.
అదే. సరే తీ, తీసుకుంటది.
పోయి చూసినా.
చాయ్ పెట్టరానే. టైం ఏమో 6 అవుతుంది. ఇక మేము షాపింగ్ పోయిందేమో 3 గంటలకు. 3 గంటలు చేసినామా అన్న షాపింగ్? అక్కడ తీసుకునేది ఏం లేదు మళ్ళా. అమ్మ వద్దు నాన్న.
9 డజన్ల గాజులు తీసుకున్నాము.
చెరి మూడు.
ఇంకా బ్యాంగిల్స్ తీసుకున్నాము.
చెరి 3 డజన్ల గాజు. నేను ఒక చైన్ తీసుకున్నా, ఒక డ్రెస్ తీసుకున్నా నేను ఇంకా.
తిరిగింది మూడే షాపులు తిరిగాం.
మళ్ళీ మూడే షాపులు.
ఎక్కువ తిరగాలి. ఈమెకి పీకాక్ ఇచ్చి పోయి.
అయితే నేను ఒక డ్రెస్ తీసుకున్నా, అది మంచిగా ఉంటే.
బాగుంది అది.
అవునా? అది రేపు చూపిస్తా డ్రెస్. సరే, చాయ్ పెట్టి షేరిగా. గాజులు పలి చెప్తుంటే కూడా అట్లనే ఇస్తుంది, బీరిపోతుంది వద్దే.
టీవీలు మస్తు చూస్తుంది వదినే.
టీవీ, ఫ్యాన్ రెండు కావాలా? కావాలి. అయితే 18th క్రియాన్ష్ బర్త్డే కదా, అందుకని చెప్పేసి ఇద్దరు వదినలు షాపింగ్కి అయితే పోదామని రెడీ అయ్యారు. నేను కూడా ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూడా షాపింగ్కి అయితే పోయినాము. షాపింగ్ పోయిన దగ్గర నార్మల్గా ఫస్ట్ నాని పాపకి బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకున్నాము. నాని పాపకి, మా ముగ్గురికి. ఇక నాని పాపకి అయితే అక్కడ దొరకలేదు. ఇక అందుకని చెప్పి మా ముగ్గురికి సపరేట్గా 3 3 డజన్స్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. అక్కడ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇగో నాని పాపది ఓని ఉండే కదా, ఈ ఓని ఇట్లా వైట్ క్లాత్ వచ్చి ఉండే, అది కట్ చేపించి పీకో చేయించినాం. ఇది ఇచ్చేసి ఫస్ట్, తర్వాత బ్యాంగిల్స్కి అని చెప్పేసి పోయినాము. ఈ బ్యాంగిల్స్ తీసుకొని రిటర్న్ వస్తుంటే ఇది కంప్లీట్ అయిపోయింది, ఇది తీసుకున్నాము. అట్లనే అక్కడ ఒక డ్రెస్ మెటీరియల్ ఉంటుంది కదా, అంటే ఆల్రెడీ కుట్టొచ్చిందే ఉన్నది, ఆ డ్రెస్ అయితే నేను తీసుకున్నా, నాకు నచ్చింది. అది రేపటి వీడియోలోనన్నా లేకుంటే తర్వాత వీడియోలోనన్నా వేసుకొని చూపిస్తా. నాకైతే ఆ క్వాలిటీ అనేది చాలా బాగుంది.
Pure cotton.
Pure cotton. అట్లా ఏమంటారు, వాటర్లో తీసినా కానీ మంచిగా చాలా రోజులు వేసుకోవచ్చు, కలర్ పోదు, చాలా రోజులు ఉంటుంది.
కలర్ పోదు.
Cotton, pure cotton. నాకైతే మంచిగా అనిపించింది. అట్లా తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నా, కాకపోతే ఆ కోరిక ఇప్పుడు తీరిందనమాట ఫస్ట్ టైము. ఇప్పుడు ఆ డ్రెస్ వేసుకున్నాక అది మంచిగా ఉందంటే ఇక శారీస్ పక్కన పెట్టేసి డ్రెస్లే వేసుకుంటా. ఇంతకుముందుకు చెప్పారు ఎప్పుడు అక్క నీకు శారీస్ అంతగానం తీసుకుంటావు అని చెప్పేసి. నాకు చిన్నగా ఉన్నప్పుడు అంటే నాకు కొంచెం తెలివి వచ్చినప్పటి నుంచి నాకు శారీస్ అంటే చాలా ఇష్టము. మామూలుగా చున్నీలు తీసి కూడా ఇట్లా సింగిల్ వేసుకుంటాం కదా, ఇట్లా సింగిల్ పోస్తాం కదా, అట్లా వేసుకొని నార్మల్గా చీర కట్టుకోవడము, అట్లా వాటితో అట్లా నేను చేసేదాన్ని. అప్పటి నుంచి అయినా అంతే, పెళ్లి కాకముందు నుంచి అయినా శారీస్ కట్టుకోవడం ఇష్టము. అందుకే ఇక పెళ్ళైనాక కూడా శారీసే కంటిన్యూ చేసిన, మధ్య మధ్యలో డ్రెస్సులు కూడా వేసుకున్నా. ఇక అందుకనే శారీస్ వదిలిపెట్టాను, నచ్చితే కొనేస్తా. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే మొన్న ఒక కామెంట్ వచ్చింది, ఎక్కువ శారీస్ పిచ్చి ఉంది, అంటే శారీసే ఎక్కువ తీసుకుంటుంది అని అన్నారు. దానికి నేను ఇది చెప్తున్నా. ఇంకొకటి ఇంకేం చేసినాం ఈరోజు, అంతే పోయినాము, బర్త్డే షాపింగ్ అయితే అయిపోయింది. ఏ మిగతా కొన్ని కొన్ని కామెంట్స్ పెట్టిరు, అక్క మీ విలేజ్ ఎక్కడ అని చెప్పేసి. మా విలేజ్ వచ్చేసి షామీర్పేట అనంతారము. చాలామంది భువనగిరి దగ్గర అనంతరం అని అనుకుంటున్నారు, యాదాద్రి సైడ్, కానీ అక్కడ కాదు, మాది షామీర్పేట సైడ్ ఉన్న అనంతారం, షామీర్పేట అనంతరం అంతే. ఇక ఈరోజు అయితే క్రియాన్ష్ బర్త్డేకి అయితే షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసినాము. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.